విజయన్ అని అట్ట పెట్టుకో. విజయన్ విజయన్ విజయన్.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడేదాకా కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ప్రారంభమై రన్నింగ్లో ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏకంగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకురావడం కూడా జరిగింది.
బాబు.
ప్రభుత్వం ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ తీసుకురావాలంటే అది ఒక కాలేజీనే కాదు, దాంట్లో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ టోటల్గా అదంతా కూడా ఒక వ్యవస్థలాగా పనిచేసే అవకాశం ఉంటుంది. అట్లా పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ప్రారంభిస్తే వాటిల్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు ఏడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పూర్తి చేసేశాడు. మిగిలిన పది కాలేజీలు మేము పూర్తి చేయడం మాకు సాధ్యం కాదు, కాబట్టి ఈ పది మెడికల్ కాలేజీలను మొత్తాన్ని కూడా మేము పీపీపీ మోడ్లో ప్రైవేటైజ్ అప్పగిస్తా ఉన్నామని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి చర్య ఇది. రాబోయే రోజుల్లో అనేకమైనటువంటి వ్యవస్థలు, సంస్థలు అన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేయడానికి ఈరోజు మొట్టమొదటి అడుగుగా ఆయన ఈ ఈ పది ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేయడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్టీసీని గవర్నమెంట్లోకి తీసుకున్నారు, ఎందుకంటే అది పేదవాడికి సంబంధించిందని. ఎయిడెడ్ వ్యవస్థని గవర్నమెంట్లోకి తీసుకున్నారు, వైద్య విధాన పరిషత్తుని గవర్నమెంట్లోకి తీసుకున్నాడు, విచ్చలవిడిగా లిక్కర్ అమ్మకూడదన్న ఉద్దేశంతో దాన్ని కూడా గవర్నమెంట్లోకి తీసుకుని ఒక సిస్టమేటిక్గా దాన్ని అమ్మించే పద్ధ పనిలోకి తీసుకురావడం జరిగింది. అలానే సచివాలయ వ్యవస్థ తీసుకురావడం కానీ, గవర్నమెంట్ స్కూల్స్ బాగుండాలని నాడు నేడు ద్వారా సుమారుగా నలభై మూడు వేల స్కూల్స్ని అప్గ్రేడ్ చేయడం కానీ, ఆర్బీకేలను ఏర్పాటు చేయడం కానీ, ఇలా అనేకమైనటువంటి రీఫార్మ్స్ గవర్నమెంట్ వ్యవస్థలో తీసుకొని వచ్చి ఒక అద్భుతమైనటువంటి ఒక వ్యవస్థని తీసుకొచ్చిన క్రమంలో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే సచివాలయ వ్యవస్థని సర్వనాశనం చేసినాడు, వాలంటీర్స్ని తీసేసినాడు, అక్కడ ఉన్నటువంటి సచివాలయ ఎంప్లాయీస్ అందరినీ కూడా చిందరవందరగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరి డిపార్ట్మెంట్కి పంపించి వాళ్ళని అవమానించే పరిస్థితుల్లో సచివాలయ వ్యవస్థను నాశనం చేస్తా ఉన్నాడు. ఇందులో భాగంగా ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలకు సంబంధించి పది గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు నేను రన్ చేయలేను, నేను కనుక దీన్ని కంప్లీట్ చేయాలంటే సుమారుగా నాకు ఇరవై మూడు సంవత్సరాలు పడుతుందని చెప్పాడు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి మూడు సంవత్సరాల్లోనే ఆరు కాలేజీలు కంప్లీట్ చేసినట్టు చేసి ఇంకొక కాలేజీని కూడా ఆల్మోస్ట్ పూర్తి చేసిన చేసి ఏడు కాలేజీలను కంప్లీట్ చేసినారు. అయితే మీరు పది కాలేజీలు నాకు కంప్లీట్ చేయాలంటే ఇరవై మూడు సంవత్సరాలు పడుతుంది, కాబట్టి నేను కంప్లీట్ చేయలేనని చెప్పడానికి కొంచెమైనా కూడా సిగ్గుపడాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో అవన్నీ కూడా వదిలేసి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినారు, ఈ ఘనతంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పోతుందన్న ఆలోచనతో వాటిని తీసుకొని వచ్చి ఈరోజు ప్రైవేట్లో పెడితే సుమారుగా కోటి రూపాయల నుంచి మూడు కోట్ల రూపాయల కూడా ఒక్కొక్క సీటు అమ్ముకునే పరిస్థితి రోజు ప్రైవేట్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వ్యవస్థని నేను ఒక మాట చెప్తా ఉన్నాను, ఒక తల్లికి తొమ్మిది నెలలు గర్భం దాల్చి నవమాసాలు మోసి ఒక బిడ్డను కనిన తర్వాత ఆ బిడ్డ బాగోగులు చూసుకోవాలంటే ఆ బిడ్డ ఎంత బా ఎంత ఆ తల్లి ఎంత కష్టపడుతుంది అనేది అందరికీ తెలుసు. ఆ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదిహేడు కాలేజీలని పర్మిషన్స్ తీసుకురావడానికి కానీ వాటికి సంబంధించినటువంటి అన్ని అనుమతులను తీసుకొని వచ్చి ప్రారంభించిన తర్వాత ఆ ఆ పెయిన్ అన్నది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుస్తుంది. ఈ రోజు అవేమీ లేకుండా నువ్వు వాటన్నింటినీ కూడా ఎవరో ఊళ్ళో వాళ్ళు పుట్టించిన బిడ్డని నువ్వు అమ్ముకున్నట్టుగా ఈరోజు ఆ గవర్నమెంట్ కాలేజీలన్నింటినీ కూడా అమ్మేసుకొని దాన్ని ప్రైవేటైజ్ చేసి అది కూడా మీ బినామీలకు అమ్ముకున్నటువంటి తీరు చూస్తే ఈరోజు ప్రజలందరూ కూడా ఎంత బాధపడుతున్నారో మీకు అర్థం కావట్లే. ఇది తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజా పోరాటం అవుతుందని కూడా వైఎస్ఆర్సీపీ తరఫున తెలియజేస్తా ఉన్నాను.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంజూరు కాబట్టి ఈరోజు వివిధ దశల్లో అవి నిర్మాణం చేస్తున్నారు. వాటిని అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచనతో తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి నిరసనగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగ జిల్లా అధ్యక్షుడు సోదరుడు కామరాజు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి మిగతా వివిధ నియోజకవర్గాల ఎస్సీ సోదరులందరికీ కూడా కమిటీలకు సంబంధించినటువంటి నాయకులకు ప్రతి ఒక్కరు కూడా తమ తీవ్ర నిరసన తెలిపేదానికి, అదేవిధంగా వారు రాసినటువంటి ఒక విజ్ఞాపన పత్రాన్ని అంబేద్కర్ గారికి ఇక్కడ అందరి సమక్షంలో వారికి సమర్పించడానికి ఇక్కడికి రావటం జరిగింది. మరి ఈ సందర్భంగా ఒక్క రెండు విషయాలు. పిల్లల చదువు ఎంతో అవసరం, అభివృద్ధి అనేది కేవలం చదువుతో సాధ్యం అవుతుంది అనేటటువంటి అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఒకటవ తరగతి నుంచి నాడు నేడు ఆధ్వర్యంలో ఆ రోజు మామూలు గ్రామీణ ప్రాంతాల బడులు కూడా ఎంతో గొప్పగా నిర్మాణం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ముందు చూపులో భాగంగా పేద బడుగు వర్గాలు ఏ కులమైనా సరే, ఏ మతమైనా పేదవాడికి చదువుకుంటానంటే ఆ వైద్యంలో వచ్చే సీటు అతనికి అందుబాటులో ఉండాలనే ఆలోచనతో పదిహేడు మెడికల్ కాలేజీలు ఆయన తీసుకొని రావటం జరిగింది. మరి ఈరోజు వాటిల్ని నియంత్రిస్తూ అది మళ్ళీ ప్రభుత్వం కాదు ప్రైవేటు పరం చేస్తాం మేమని చెప్పి వారు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో విద్య అనేది అందుబాటులోకి లేకుండా పేద బడుగు వర్గాలకు అందరికీ జారిపోతుందని, వాళ్ళకి దక్కని ద్రాక్ష పండు అవుతుందనే ఆలోచనతోనే ప్రజలందరూ కూడా ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయరాదు అనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రజలందరూ కూడా ఉన్నారు. కనుకనే మేమందరం కూడా ఈరోజు మా నాయకులు కానీ ఎమ్మెల్సీలు కానీ అందరూ ప్రభుత్వానికి వినతి చేయటం జరిగింది. మరి ఆ నిర్ణయంలో కనుక వాళ్ళు మార్పు రాకుంటే ఖచ్చితంగా తీవ్రమైన ప్రతిఘటన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుంచి, నాయకుల నుంచి ఎదుర్కొంటారని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షుడు సుధాకర్ బాబు నాయకత్వంలో ప్రతి జిల్లాలో కూడా ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి దగ్గరికి వెళ్ళి వినతి పత్రాన్ని సమర్పించాలనేటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ జిల్లాలో కూడా నెల్లూరు జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు సోదరులు కామరాజు గారి ఆధ్వర్యంలో నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, శాసన మండలి సభ్యులు, స్థానికంగా ఉన్నటువంటి విద్యావేత్తలు, ఎస్సీ విభాగాలకు సంబంధించినటువంటి వివిధ సంఘాల నాయకులు, ప్రజలు అందరితో కలిసి మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఎందుకు ఈరోజు బిఆర్ అంబేద్కర్ దగ్గర గారి దగ్గర వినతి పత్రం సమర్పించామంటే, ఆయన రాసినటువంటి రాజ్యాంగం, మనం అనుసరిస్తూ ఆచరిస్తున్నటువంటి రాజ్యాంగం, విద్య వైద్యం అనేటువంటి రెండు కూడా రాష్ట్ర ప్రజల ప్రాథమిక హక్కు, దానిని ప్రభుత్వాలు అందించాలి ప్రజలకు అనేటువంటిది ఆయన స్పష్టంగా రాజ్యాంగంలో పేర్కొనడం జరిగింది. ఈరోజు ఆ రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కలిగించేటువంటి విధంగా ఎవరు ఎన్ని విధాలు మాట్లాడినా చెమిటివాడి ముందు శంఖం ఊదినట్టుగా, నా పని నాదే అని అన్నట్టుగా చంద్రబాబు నాయుడు ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు సంబంధించి రంగం సిద్ధం చేసి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ఒక్క మెడికల్ కాలేజీ కానీ రాష్ట్రంలో ఒక్క మెడికల్ సీటు కానీ అదనంగా వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు పదిహేడు మెడికల్ కళాశాలలు పెట్టి వాటిల్లో ఐదుట్లో అడ్మిషన్లు పూర్తయ్యి మరో రెండు దాదాపుగా కాలేజీలు పూర్తయ్యేటువంటి పరిస్థితి వస్తే, ఇటువంటి నేపథ్యంలో పది మెడికల్ కాలేజీలు వివిధ దశల్లో పురోగతిలో ఉంటే అవి దాదాపుగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటే వాటన్నిటినీ నేను ప్రైవేటైజ్ చేస్తాను, నాకు సంబంధించినటువంటి బినామీలకు అమ్ముకుంటాను అంటూ చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు మేము కాదు, పార్టీ కాదు, యావత్ రాష్ట్ర ప్రజలు ఈ సమాజం నిరసించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఈరోజు కొన్ని విషపత్రికలు, అనుకూల మీడియా రకరకాలైనటువంటి కథనాలు చంద్రబాబు నాయుడు రాయిస్తున్నాడు. దానికి సంబంధించి ఒక దగ్గర మీరు భూమి ఇస్తే సరిపోతుంది, ఎనిమిది వందల ముప్పై ఐదు ఎకరాల భూమి కేటాయించడం జరిగింది. దీనికి సంబంధించి ఒక్కొక్కటి కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటిది, వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములు. వాటిని ఈరోజు చంద్రబాబు వంద రూపాయలు నేను ఇచ్చేస్తాను, కట్టినటువంటి బిల్డింగ్ను వదిలేస్తాను, ప్రజాధనాన్ని నేను అమ్ముకుంటాను, ప్రజలు కట్టేటువంటి పన్నుల రూపంలో వచ్చినటువంటి వాటిని నేను అనుభవిస్తాను, కానీ ప్రజలకు మాత్రం దాన్ని దక్కనీయను అన్నట్టుగా ప్రవర్తించడం. దాదాపుగా ఒక్కసారి చూస్తే ఒక్క మెడికల్ కాలేజీ కాదు, దాదాపుగా రెండు వేల మూడు వందల అరవై సీట్లు ఉన్నాయి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పటికి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈరోజు ఆ కాలేజీలు పూర్తయితే నాలుగు వేల తొమ్మిది వందల పది మెడికల్ సీట్లు, అంటే దాదాపుగా రెండు వేల ఐదు వందల యాభై సీట్లు అదనంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు పేద విద్యార్థులకి వైద్య విద్యను అభ్యసించేటువంటి అవకాశం కలుగుతుంది. వాటిని విస్మరిస్తూ రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఈరోజు నేను ప్రైవేటీకరణ చేసేది చేసేది అన్నట్టుగా కొంతమంది మంత్రులు పంపించి బిల్డింగ్ నాలుగు అంతస్తులు పూర్తి అయితే దాన్ని చూపించకుండా పక్కన ఉన్నటువంటి ఫౌండేషన్ లెవెల్లో ఉండేటువంటి చాపిచ్చి మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడానికి ప్రధానమైనటువంటి కారణం నా ముందు చెప్పినటువంటి వ్యక్తుల ప్రకారం మనం కోవిడ్ చూసాం.
కోవిడ్ నేపథ్యంలో వందల కోట్లకు సంబంధించినటువంటి ఆస్తులు, డబ్బు ఉన్నటువంటి సంపన్నులు కూడా వైద్యం అందుకోలేకపోయారు. ప్రైవేటు వ్యాపార రంగానికి అలవాటు పడినటువంటి ప్రైవేటు ఆసుపత్రులు ఏదైతే ఉన్నాయో, మేము పరిమిత సంఖ్యలో బెడ్లు పెడతాం, దానివల్ల మేము వైద్యం చేయలేం, మా డాక్టర్లు వైద్యం చేయించడానికి సిద్ధంగా లేరు అని చెప్పి చెప్పి నిరాకరిస్తే, వైద్య రంగంలో ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు వైద్యం అందించారు. కాబట్టి మనం అటువంటి విపత్తు సమయంలో ఎక్కువ మందిని కాపాడుకోగలిగాం. ఆ స్ఫూర్తితో, ఆ దృష్టితో మరిన్ని మెడికల్ కళాశాలలు రావాలి, వాటికి అనుబంధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రావాలి, పేదలకు మెడికల్ విద్య అందించడంతో పాటు ఈ సమాజంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి వైద్యాన్ని అందించాలనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి లక్ష్యంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ఈరోజు చంద్రబాబు నాయుడు తూట్టుపడడం దుర్మార్గం. ఒక పక్క ఎన్ని రకాల అనేక రకాలైనటువంటి నిరసనలు చేపడుతున్నా ఈ జిల్లాకు సంబంధించి కూడా జిల్లా నాయకులు అందరూ కలిసి అన్ని వర్గాల ప్రజలతో కలిసి ఈరోజు వాటి మీద నిరసన తెలుపుతూ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చిన రౌండ్ టేబుల్ సమావేశాలు జరుగుతున్నా ఏదీ నేను లెక్క చేయను. నాకు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆ కళాశాలను అమ్ముకుని సొమ్ము చేసుకోవడమే నా లక్ష్యం అన్నట్టుగా ప్రవర్తించడం దుర్మార్గం, హేయమైనటువంటి చర్య. కాబట్టి ఈరోజు అందుకనే ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో మా పోరాటం కొనసాగుతుంది. ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి చంద్రబాబు మెడలు వంచి ఏదైతే మెడికల్ కళాశాలలకు సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయం వెనక్కి తీసుకునేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఈ సమాజం పట్ల నిలబడి పోరాటం చేస్తుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి ఎస్సీ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులకి, ప్రజలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మా ఈ పోరాటం వైద్య కళాశాలల ప్రైవేటీకరణ చంద్రబాబు నిర్ణయం వెనక్కి తీసుకునేంత వరకు పోరాడతామని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ వెంటనే చంద్రబాబు ప్రైవేటీకరణ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి అని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తుంది.
శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవ ఆహ్వానము సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ మూడవ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టౌన్ హౌస్ పేట, నెల్లూరు. ఇరవై రెండవ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారము, ఇరవై నాలుగవ తేదీ శ్రీ బాల త్రిపుర సుందరి అలంకారము, ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఇరవై ఆరవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, ఇరవై ఏడవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, ముప్పైవ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారం. అక్టోబర్ ఒకటో తేదీ మహర్దశమి ఉదయం తొమ్మిది గంటలకు కన్యపూజ, అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి సెమి పూజ, సాయంత్రం ఏడు గంటలకు నగరోత్సవం, అక్టోబర్ మూడవ తేదీ వసంతోత్సవం, సాయంత్రం ఆరు గంటలకు దర్బారు అలంకారం. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.